అందరికీ నమస్కారం అండి. ఈరోజు టాపిక్ tdp janasena సీట్ల ప్రకటన. pawan kalyan అలాగే టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత ఇద్దరు ఈరోజు ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. తమ పొత్తులో భాగంగా ఎన్ని సీట్లు తాము పార్టీల మధ్య పంచుకుంటున్నాం అనేది స్పష్టంగా ప్రకటించారు. ముఖ్యంగా చంద్రబాబు దీని మీద మరింత స్పష్టమైన క్లారిటీ ఇచ్చారు. జనసేనకి ఇరవై నాలుగు సీట్లు, మూడు ఎంపీ సీట్లు మాత్రమే ఇస్తున్నట్లుగా చాలా స్పష్టంగా చెప్పారు. మిగిలిన సీట్లు టీడీపీకి సంబంధించినవి త్వరలో ప్రకటిస్తానని కూడా ఆయన అన్నారు. అంటే ఇంకా రెండు, మూడు, నాలుగు లిస్టులు అంటూ ఒకవేళ ఉన్నప్పటికీ కూడా అవి కేవలం టీడీపీ లిస్టు మాత్రమే ఉంటుంది. అందులో జనసేనకు సంబంధించి ఎవరు ఉండరు. ఇది చాలా స్పష్టం. మరో స్పష్టత ఏమిటంటే బీజేపీతో పొత్తుకు పోవడం లేదు. ఒకవేళ పొత్తుకుని ఉంటే ఖచ్చితంగా మూడు పార్టీలు కలిసే ప్రకటిస్తూ ఉండేవి. ఇప్పటికే దాదాపు మూడో వంతు సీట్లు ప్రకటించిన తర్వాత, గతంలో బీజేపీ పోటీ చేసిన ఎమ్మెల్యే అభ్యర్థులను కూడా ప్రకటించిన తర్వాత, ఆ స్థానాలు ప్రకటించిన తర్వాత ఇక బీజేపీ ప్రకటించడం అంటూ ఏం ఉండదు. ఇంకా పొత్తులు ఇలా ఎప్పుడు జరగవు కాబట్టి ఇంకా బీజేపీ పొత్తులోంచి పక్కకు తప్పుకున్నట్లే. ఇంకా జనసేన సంబంధించి జనసేనాని చేసిన వ్యాఖ్యలు కొన్ని ఆశ్చర్యకరంగా అనిపిస్తున్నాయి. ఆయన పైకి ఏదైతే వైసీపీని గద్దె దించడానికి రాష్ట్ర ప్రయోజనాలని చెప్తున్నప్పటికీ ఇక్కడ మనం కూలంకషంగా చూస్తే ఇందులో టీడీపీ ప్రయోజనాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇరవై నాలుగు సీట్లు అనేది గతంలో pawan kalyan ఏదైతే ఆత్మాభిమానం తగ్గకుండా సీట్లు అడుగుతాము అని చెప్పారో దానికి విరుద్ధంగా ఉంది. అలాగే ఈ సీట్లు సంబంధించి కూడా ఆయన ఒక విచిత్రమైన వ్యాఖ్యలు చేశారు. తాము ఇరవై నాలుగు సీట్లు అంటే అవి నలభై సీట్లతో సమానం అంటారు. అంటే ఆయన చెప్పే లెక్క ఏమిటంటే ఇంకో మూడు ఎంపీ సీట్లు తీసుకున్నాం, ఎంపీ నియోజకవర్గాల్లో ఐదారు ఎమ్మెల్యే నియోజకవర్గాలు ఉంటాయి కాబట్టి ఐదు మూల పదిహేను, ఈ లెక్క వేస్తే నలభై సీట్ల దాకా తాము తీసుకున్నట్టుగా ఆయన ఒక విచిత్రమైన లెక్కలు వేశారు. మరి ఆయన ఎందుకు అలా వ్యాఖ్యానించారో ఆయనకే తెలియాలి. అలాగే గతంలో కూడా ఏదైతే టీడీపీ మీడియాలో ఏదైతే ఇరవై ఇరవై ఐదు ఎమ్మెల్యే సీట్లు, మూడు ఎంపీ సీట్లు అన్నప్పుడు కూడా ఆయన చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఖచ్చితంగా ఆత్మబానం ఆత్మాభిమానానికి తగ్గట్టుగా సీట్లు తీసుకుంటాము, మూడొంతులు సీట్లు తీసుకుంటామని ఖచ్చితంగా చెప్పారు. కానీ అది అమలుకు నోచుకోలేదు. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే గెలిచిన తర్వాత మూడొంతులు నామినేటెడ్ పోస్టులో మూడో వంతు తీసుకుంటామంటున్నారు. అంటే ముందే అధికారం లేనప్పుడే మాట చెల్లుబాటు కానప్పుడు రేపు టీడీపీ అధికారంలోకి వచ్చాక ఎందుకు పట్టించుకుంటారు? అందులో ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లలో ఆయన చెప్పినట్టు నైంటీ ఎయిట్ పర్సెంట్ స్ట్రైకింగ్ ఉండి ఇరవై పైగా గెలుచుకున్నప్పటికీ టీడీపీకి మెజార్టీ సీట్లు వచ్చేసి ఇరవై సీట్లు వాళ్ళకి ఎందుకు కావాలి? వాళ్ళకేం విలువ ఉంటుంది?
ఒక్కసారి ఆలోచించుకోవాలి. మొత్తం మీద అధికారాన్ని పంచుకుంటాము అని చెప్తున్న వాళ్ళు కనీసం మద్దతు ఇచ్చే సీట్లనైనా తీసుకుంటే, కనీసం ఒక నలభై సీట్లైనా తీసుకుంటే అందులో కనీసం ఇరవై ఐదు ఎన్నో గెలిస్తే మంచి ఊపు ఉండి ఏదైనా మద్దతు అవకాశం ఉన్నప్పటికీ పార్టీ సంబంధించి ప్రభుత్వ ఏర్పాటులో ఈ సీట్లు తోడ్పడితేనే వాళ్ళకి విలువ ఉంటుంది తప్ప పనికిరాని సీట్లు పెట్టుకుంటే ప్రతిపక్షానికే పరిమవుతారు పరిమితమవుతారు. ఎందుకని అధికార పదవులు వీళ్ళు పంచుకుంటారు? అధికారంలో ఉన్న పార్టీ ఎందుకు అలా చేస్తుంది? అలా చేసిన సందర్భం ఎక్కడైనా ఉందా దేశంలో? పొత్తులు పెట్టుకున్న తర్వాత ఒక పార్టీకి పూర్తి స్థాయిలో బలం ఉన్నప్పుడు మరో పార్టీని పట్టించుకున్న దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? ఎక్కడా లేవు. అలాంటిది ఇక్కడ ఎలా సాధ్యమవుతుంది? మొత్తం మీద జనసేనాని ఎప్పటి నుంచో జన సైనికులను ఊరిస్తూ, ఆశావాహులను ఊరిస్తూ ఊరిస్తూ వచ్చి ఒక్కసారిగా నిరుత్సాహపరిచారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత పదేళ్లుగా ఆ పార్టీ జెండాలు మోస్తూ ఎమ్మెల్యేలుగా పోటీ చేయాలని, ప్రత్యక్ష ఎన్నికల్లోకి రావాలని ఎంతో తహతహలాడారు. కానీ వాళ్ళ ఆశలు చాలా వరకు నీరు కారాయని చెప్పుకోవచ్చు. పదేళ్ల తర్వాత కూడా నూట డెబ్బై ఐదు సీట్లలో కేవలం ఇరవై నాలుగు సీట్లకే ఆ పార్టీ పోటీ చేస్తుంటే, అందులోనూ ఒక పవర్ స్టార్గా, ఒక తెలుగు సినీ పరిశ్రమలో అతిపెద్ద స్టార్గా ఉన్న, ఎంతో క్రేజ్ ఉన్న pawan kalyan ఇరవై నాలుగు సీట్లకే పదేళ్ల తర్వాత పార్టీ పెట్టిన తర్వాత కూడా పోటీ చేస్తున్న పరిస్థితులు ఉంటే మరి ఏ విధంగా అర్థం చేసుకోవాలి? మొత్తం మీద ఏదేమైనప్పటికీ pawan kalyan అయితే తన మనసులో ఉన్న మాటనే చివరికైనా బయట పెట్టారు. ఇరవై నాలుగు సీట్లు, మూడు ఎంపీ సీట్లు, ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు. మరి వీటిలో ఎన్ని గెలుచుకుంటుందో చూడాలి. ముఖ్యంగా దీనికి టీడీపీ సహకారం ఎంతవరకు ఉంటుందో చూడాలి. ఎందుకంటే టీడీపీ నూట డెబ్బై ఐదు సీట్లలోనూ ఆశావహులు ఉన్నారు. అలాంటిది మరో అభ్యర్థిని ఎమ్మెల్యేగా నిలబెడితే వాళ్ళు ఎంతవరకు సహకరిస్తారనేది కూడా మరో ప్రశ్నార్థకంగా ఉందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఉత్కంఠ తెరదించుతూ జనసేన పోటీ చేయబోయే సీట్లపైన ఒక స్పష్టత వచ్చేసినట్లుగా భావించుకోవచ్చు. మరి రానున్న ఎన్నికల్లో ఈ కూటమి ఎంతవరకు వైసీపీతో ఢీకొని నిలబడుతుందనేది చూడాల్సి ఉంది.